Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఊరి పెద్దలు సంక్రాంతి సంబరాలు జరిపించడం కోసం అటు భద్రావతి కుటుంబాన్ని ఇటు రామరాజు కుటుంబాన్ని పిలవడానికి వస్తారు. ఇక రామరాజు సంక్రాంతి సంబరాలకి రావడానికి కుదరదు అని చెప్పినా కూడా ఊరి పెద్దలు రామరాజుని బ్రతిమలాడుతూ ఉంటారు. అప్పుడే ధీరజ్ అక్కడే ఉన్న చందుతో, అన్నయ్య మనం సంబరాలకి వస్తున్నామని నువ్వు చెప్పన్నయ్య అని చెప్పగానే ఇక చందు ఊరి పెద్దలతో, బాబాయ్ మేము సంక్రాంతి సంబరాలకి గుడికి వస్తున్నాం, మీరు వెళ్ళి ఏర్పాట్లు చేయండి అని చందు చెప్పగానే ఇక రామరాజు, వేదవతి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఊరి పెద్దలు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రామరాజు, రేయ్ పెద్దోడా, ఏంట్రా నువ్వు చేసింది? వాళ్ళ ముందు నీ మాట కాదంటే వాళ్ళు ఇంకేదో అర్థం చేసుకుంటారు అని నేను అడ్డుపడలేదు. అయినా నువ్వు గుడికి వస్తామని, మనం ఈసారి సంక్రాంతి సంబరాల్లోకి పాల్గొంటామని ఎలా చెప్పావురా అని రామరాజు అంటాడు. అప్పుడే ఇక వెంటనే రామరాజు, నువ్వు కాదురా, ఇదంతా నీతో చెప్పించింది వాడే కదా, వాడు నీ చెవిలో ఏదో ఊదాడు, నువ్వొచ్చి వాళ్ళతో వస్తామని చెప్పావు, అసలు ఏమనుకుంటున్నారా మీరు? నేను ఒకరిని మాట్లాడుతున్నాను కదా, నా పరువు మర్యాద ఏం కావాలనుకుంటున్నారు అని రామరాజు అంటాడు. అప్పుడు ధీరజ్, నాన్న మీ పరువు మర్యాద కాపాడడం కోసమే ఇప్పుడు మేము సంబరాలకు వస్తామని చెప్పాం అని ధీరజ్ అంటాడు. ఏంట్రా ఏమంటున్నావు అని అంటే అప్పుడు ధీరజ్, అవును నాన్న, మీరే అంటారు కదా మన గురించి నలుగురు ఏమీ అనే అవకాశం వాళ్ళకి ఇవ్వద్దు అని, అందుకే ఇప్పుడు మనం సంక్రాంతి సంబరాలకి వెళ్లకుండా ఉంటే ఆ నలుగురు ఇంకేమనుకుంటారో తెలుసా? నిజంగానే మన కుటుంబం తప్పు చేసిందని అనుకుంటారు. అలా జరగకూడదు, ఇంకా మిమ్మల్ని అవమానిస్తారు, మీరు కూడా చాలా బాధపడతారు. అందుకే మనం ఈసారి సంక్రాంతి సంబరాలకి వెళ్తున్నాం అంతే అని ధీరజ్ చెప్పగానే అప్పుడే వేదవతి, అవునండి ఈసారి ఏదో ఎలాగోలా పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి కదా, గుడికి వెళ్ళి అందరం కలిసి దేవుడికి దండం పెట్టుకుంటే మళ్ళీ మన ఇంట్లో పరిస్థితులు చక్కబడతాయేమో అని వేదవతి అంటుంది. అప్పుడు ఇక రామరాజు, ఇంట్లో వాళ్ళంతా ఒక్కటయ్యాక ఇక నేనేం చేస్తాను, మీ ఇష్టం అని రామరాజు వెళ్ళిపోగానే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇక వేదవతి, అరే పదండ్రా, మనం సంక్రాంతి సంబరాలకి అన్ని ఏర్పాట్లు చేయాలి కదా అని చెప్పి హడావిడిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మరో పక్క ఇక భద్రావతి కుటుంబం కూడా సంబరాలకి రానని చెప్పినా కూడా విశ్వ మాత్రం మనసులో వేరే ఉద్దేశం పెట్టుకుని మీ సంబరాలకి వస్తున్నామని చెప్పి వాళ్ళని పంపించేస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భద్రావతి విశ్వతో, ఏంట్రా ఇప్పుడు మనం సంబరాలు చేసుకునేంత హ్యాపీగా ఉన్నామా అని అంటే అప్పుడు విశ్వ, లేదత్తా, ఇప్పుడు మనం ఈ సంబరాలకు వెళ్ళి మనం అంటే ఏంటో ఆ రామరాజు కుటుంబానికి తెలిసేలా చేయాలి. మనం సంబరాలకి వెళ్లకుండా ఉంటే మనం ఇంకా అవమానంతో మొహం చూపించుకోలేక బయటికి రావట్లేదు అని ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటారు. ముఖ్యంగా ఆ రామరాజు కుటుంబం అనుకుంటుంది. ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వొద్దత్తా అని చెప్పగానే ఇక విశ్వ మాటలు విని భద్రావతి సేనాపతి కూడా నిజమే అని, అవును వీడు చెప్పింది నిజమే, మనం సంబరాలకి వెళ్తున్నాం, అన్ని ఏర్పాట్లు చేయండి అని భద్రావతి చెప్పగానే ఇక ఆ ఇంట్లో కూడా ఏర్పాట్లు మొదలు పెడతారు. ఇక ఇంతలోనే సంక్రాంతి పండుగ రానే వస్తుంది. అటు రామరాజు కుటుంబం ఇటు భద్రావతి కుటుంబం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకరినొకరు చూసుకొని కోపంగా మొహాలు తిప్పుకుంటూ ఉంటారు. అప్పుడే పంతులు గారు అక్కడికి వచ్చేసరికి ఇద్దరు అక్కడ ఉండడం చూసి పంతులు గారు షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి? దేవుడికి అర్చన చేయించడానికి రెండు కుటుంబాలు ఒకేసారి వచ్చాయే. ఇప్పుడు ముందు రామరాజు వారి కుటుంబానికి అర్చన చేస్తే భద్రావతి కుటుంబం కోప్పడుతుంది. భద్రావతి కుటుంబానికి అర్చన చేయిస్తే ఇక్కడ రామరాజు గారు కోప్పడతారు. ఇప్పుడు ఏం చేయాలి స్వామి అని అనుకుంటూనే ఇక రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే భద్రావతి, పంతులు గారు ముందు మా పూజ చేయండి అని అంటారు. ఇక అది విని అక్కడే ఉన్న చందు, పంతులు గారు ముందు మా పూజ చేయండి అని అంటారు. ఇక అప్పుడు భద్రావతి, పంతులు గారు ముందు ఇక్కడికి మేమొచ్చాం కాబట్టి మా పూజ చేయాలి అని పంతులు గారితో అనగానే పంతులు గారికి ఏమీ తోచదు. అప్పుడే ఇక సాగర్, పంతులు గారు ప్రతి సంవత్సరం మా పూజే కదా మీరు ముందు చేస్తారు, మరి ఇప్పుడు చేయడానికి ఏంటి, ముందు మా పూజ జరిపించండి అని సాగర్ అంటారు. అప్పుడే విశ్వ, ఏ ఏంట్రా ప్రతి సంవత్సరం చేపిస్తున్నారని ఇప్పుడు కూడా మీరే ముందు పూజ జరిపించాలా? ఇప్పుడు ఇక్కడికి ముందు మేమొచ్చాం కాబట్టి మా పూజ జరిపించాలి, పంతులు గారు పూజ జరిపించండి అని అంటాడు. అప్పుడే ధీరజ్ రేయ్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక రామరాజు, రే ఆగండ్రా, దేవుడి దగ్గర ఈ గొడవలు పంతాలు ఏంటి, ముందు ఎవరు పూజ జరిపిస్తే ఏంటి, మనకి కావలసింది భక్తి అంతే కదా.
పంతులు గారు ముందు వాళ్ళ పూజనే జరిపించండి అని చెప్పగానే ఇక పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. భద్రావతి వాళ్ళు రామరాజు తగ్గినందుకు హేళనగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సేనాపతి ఇది ఎప్పుడూ కూడా ఇలా తగ్గి ఉండాలి అని చెప్పి సేనాపతి మాట్లాడుతూ ఉంటే ధీరజ్కి అక్కడున్న వాళ్ళకి కోపం వస్తూ ఉంటుంది. అక్కడ పూజ జరిపించిన తర్వాత మరో పక్క విశ్వ పక్కకు వెళ్ళి ఫోన్ చేసి, రే ఎక్కడున్నారా, అంతా ఇక్కడికి రండి అని చెప్తాడు. ఇక అందరూ అక్కడికి వచ్చిన తర్వాత ఇక విశ్వ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు ఏంటన్నా అర్జెంటుగా రమ్మని చెప్పావు, ఏంటి విషయం అని అంటే అప్పుడు విశ్వ ధీరజ్ ఫోటోని చూపించి, రేయ్ ఈ సంక్రాంతి సంబరాలు అయిపోయేలోపు వీణ్ణి చంపేయాలి అని చెప్పగానే ఇక వాళ్ళు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటన్నా ఏమంటున్నారు మీరు అని అంటే అప్పుడు విశ్వ, అవునరా వాడు నా చెల్లెల్ని మాయమాటలు చెప్పి పెళ్లిపీటల మించి లేపుకొని తీసుకెళ్ళాడు. ఇదంతా నా చెల్లెలి మీద ప్రేమతో చేయలేదురా, నా కుటుంబం మీద పగ తీర్చుకోవాలనే వాడిదంతా చేశాడు. అందుకే వాడికి వాడి కుటుంబానికి తగిన బుద్ధి రావాలి అని వీణ్ణి చంపించాలని చూస్తున్నారు, మీరు వీణ్ణి లేపేయాలి అని చెప్పగానే ఇక రౌడీలు కూడా సరే అన్నా మీరు చెప్పినట్టే ఈ సంక్రాంతి సంబరాలు అయిపోయేలోగా వీణ్ణి చంపుతాం అని అంటారు. ఇక విశ్వ కోపంగా, రే ధీరజ్ ఈ సంక్రాంతి సంబరాలు అయిపోయేలోపు నీ జీవితం కూడా ముగిసిపోతుంది అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ధీరజ్ అక్కడ కొంతమంది పులివేషాలు వేసుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే ధీరజ్ కూడా వాళ్ళతో పాటే డ్యాన్స్ చేస్తూ సంతోషంగా ఉంటాడు. ఇక ధీరజ్ అంత సంతోషంగా ఉండడం చూసి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అందరూ అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోగానే రౌడీలు అక్కడికి వచ్చి చూస్తారు. ధీరజ్ అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉండడం చూసి, అన్న అదిగో అన్న ఆ ధీరజ్ గాడు అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు, ఇదే సరైన సమయం, వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ వేసేద్దాం అని చెప్పగానే ఇక సరే అని చెప్పి ఇక రౌడీలంతా కూడా గుంపులో కలిసిపోయి ధీరజ్ని బయటికి లాక్కొస్తారు. ఇక ధీరజ్, రే ఎవర్రా మీరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అంటూ ఉండగా ఇక ధీరజ్ని ఎవరూ లేని చోటికి పక్కనే తీసుకెళ్ళి కొడుతూ ఉంటారు. ఇక అది చూసి ధీరజ్, రే ఎవర్రా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అంటాడు. అప్పుడు రౌడీలు, ఎందుకా నిన్ను లేపేయడానికి తీసుకొచ్చాంరా అని చెప్పగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే ఏంట్రా ఏమంటున్నారు మీరు అని అంటే అప్పుడు ఆ రౌడీలు, నువ్వు విన్నది నిజమే ధీరజ్, లేకపోతే మా విశ్వ అన్న చెల్లెల్ని నువ్వు లేపుకొచ్చి పెళ్లి చేసుకుంటావా? వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా?
అందుకే నీకు బుద్ధి రావాలి అని మళ్ళీ విశ్వవన్న వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే నువ్వు చావాలిరా, అందుకే నిన్ను చంపడానికే వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు అంటారు. ఇక ధీరజ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని వాళ్ళ మీదికి ఎదురు తిరిగి వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క ఇక వేదవతి, రామరాజు కుటుంబం అందరూ కూడా ఒకే చోట ఉండి సంబరాలని చూస్తూ ఉంటారు. అప్పుడే పంతులు గారు అక్కడికి వచ్చి రామరాజు గారు అని పిలుస్తారు. ఇక రామరాజు ఏంటి పంతులు గారు అని అంటే అప్పుడు పంతులు గారు మీ ఇద్దరి కొడుకులకి పెళ్ళిళ్ళు జరిగిపోయాయని ఎవరో అంటుంటే విన్నాను అని చెప్పగానే ఇక రామరాజు మొహం మార్చుకొని అవును పంతులు గారు అని అంటాడు. అప్పుడు పంతులు గారు చూడండి రామరాజు గారు, మనం పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. మీ కొడుకులకి ఎలా జరిగినా ఆ పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడినవే కాబట్టి ఆ దంపతుల చేత అక్కడ అమ్మవారి దగ్గర ముడుపులు కట్టించండి. అలా కట్టిస్తే మీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది అని పంతులు గారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే రామరాజు కూడా వేదవతితో బుజ్జమ్మ పంతులు గారు చెప్పారు కదా వాళ్ళతో ముడుపులు కట్టించు అని రామరాజు చెప్పగానే ఇక నర్మదా, సాగర్, ప్రేమ, వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి ఇదిగో నడిపోడా, ఇదిగో కోడలి పిల్ల చెప్పారు కదా ముడుపు కడదురు రండి అని వెళ్తూ ఇక వెంటనే ఇంతకీ చిన్నోడెక్కడా, వాళ్ళ చేత కూడా ముడుపు కట్టించాలి కదా, ఏ అమ్మాయి చిన్నోడెక్కడా అని వేదవతి ప్రేమని అడుగుతుంది. అప్పుడు ప్రేమ ఏమో ఆంటీ ఇక్కడే ఉండాలే అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి ఉండడం ఏంటి, నువ్వు చిన్నోడు కూడా ఇద్దరూ కలిసి అమ్మవారి దగ్గర ముడుపు కడదురు రండి అని చెప్పగానే ఇక ప్రేమ లేదులే ఆంటీ మేము తర్వాత కడతాం అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి తర్వాత ఏంటి ఇప్పుడే కట్టాలి రండి అనగానే ఇక నర్మద అవును ప్రేమ, ధీరజ్ ఎక్కడా, మీరు కూడా మాతో పాటే ముడుపు కడదురు రండి అని అంటుంది. అప్పుడు ప్రేమ ఇక్కడ ధీరజ్ అక్కడ ఉన్నట్లున్నాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ప్రేమ ధీరజ్ కోసం వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ నా కర్మ కాకపోతే నేనేంటి ఆ ధీరజ్ గాడి భార్యగా వాడితో కలిసి ముడుపు కట్టడం ఏంటి, ఇదంతా నా తలరాత అని ప్రేమ అనుకుంటూ విసుక్కుంటూ వెళ్తూ ఇక ధీరజ్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. వీడు ఎక్కడ చచ్చాడు అని చెప్పి ధీరజ్ కోసం చూస్తూ ఉంటే ఇక దూరంగా ధీరజ్ని రౌడీలు కొడుతూ ఉండడం చూస్తుంది. అది చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ధీరజ్ని ఎవరో కొడుతున్నారేంటి అని పరిగెత్తుకుంటూ ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ అక్కడికి వెళ్ళేసరికి రౌడీలు ధీరజ్ని బాగా కొడుతూ ఉంటారు. అది చూసి ప్రేమ రే ఎవర్రా మీరు, ఎందుకు ధీరజ్ని కొడుతున్నారు అని ఏడుస్తూ ఉంటే అప్పుడే ఇక రౌడీలు ప్రేమను చూసి ఇక ప్రేమని గుర్తుపడతారు. అన్న, ఆ అమ్మాయి విశ్వ అన్న వాళ్ళ చెల్ల, తనకేమైనా జరిగిందో విశ్వ అన్నయ్య మన ప్రాణాలు తీసేస్తారు అని చెప్పగానే ఇక రౌడీలు అమ్మ నువ్వు తప్పుకమ్మా అని చెప్తూ ఉంటారు. అప్పుడు ప్రేమ, రే ఎవర్రా మీరు, ఎందుకు ధీరజ్ని కొడుతున్నారు అని అంటే అప్పుడు రౌడీలు నువ్వు తప్పుకోమ్మా, నీకేం తెలీదు, నీకు మాయ మాటలు చెప్పి నిన్ను మీ ఇంట్లో నుంచి దూరం చేశారు, మీరు దూరమైనందుకు విశ్వ అన్న ఎంత బాధపడుతున్నారో తెలుసా, అందుకే వీని లేపేయమని చెప్పాడు, మేము అదే చేస్తున్నాం అని రౌడీలు చెప్పగానే ఇక ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆపండి, ఇప్పుడు ధీరజ్ని ఇంకొక దెబ్బ పడింది అంటే ఇక్కడే నేను చనిపోతాను అని ప్రేమ చెప్పగానే రౌడీలు షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న రౌడీలు అన్న వద్దు, తనకేమన్నా అయ్యింది అంటే విశ్వ అన్న భద్రావతి గారు మన ప్రాణాలు తీసేస్తారు, పదండి ఈ విషయం విశ్వ అన్నకే చెప్దాం అని చెప్పి ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ దెబ్బలతో ఉన్న ధీరజ్ని తీసుకొని నేరుగా ఉత్సవాల్లోకే వెళ్తుంది. ఇక విశ్వాని ధీరజ్ని ఇలా కొట్టించడం తెలుసుకొని ప్రేమ అయితే విశ్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడే దూరంగా ఉన్న విశ్వాన్ని చూసి ఎలాగైనా విశ్వాకి బుద్ధి చెప్పాలి అని కోపంగా విశ్వ దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రేమ అక్కడికి రావడం చూసి విశ్వ ఏంటమ్మా ఇలా వచ్చావేంటి అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే ఇక విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసి విశ్వ, ఈ ప్రేమ ఏంటి నన్నే కొడతావా అని అంటే అప్పుడు ప్రేమ నిన్ను కొట్టడం కాదురా చంపేయాలి, ధీరజ్ని చంపించాలని చూస్తావా, ఏం చేశారా ధీరజ్ అని అంటుంది. అప్పుడు విశ్వ ఏం చేశాడా, నీకు మాయమాటలు చెప్పి నిన్ను ఇంట్లో నుంచి లేపుకెళ్ళాడు, మన ఇంటి పరువు తీశాడు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ రేయ్ పరువు తీయడం కాదు, ధీరజ్ మన ఇంటి పరువుని నా పరువుని నిలబెట్టాడు అని చెప్పగానే ఇక విశ్వ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, వాడు మన పరువు నిలబెట్టడం ఏంటి అని అంటే అప్పుడు ప్రేమ అవునరా, అసలు నేను ప్రేమించింది ధీరజ్ని కాదు, ధీరజ్కి నా పెళ్ళి ఆగిపోవడానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పగానే విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏమంటున్నావు ప్రేమ అని అంటే అప్పుడు ప్రేమ అవునరా, నేను కళ్యాణ్ అనే వాణ్ణి ప్రేమించి పెళ్లి పీటల మించి వాడితో లేచిపోయాను, కానీ అక్కడ వాడు నన్ను మోసం చేసి బ్రోతల్ కేసు కింద అరెస్ట్ చేయించాలని చూస్తే ధీరజ్ నా మెల్లో తాళి కట్టి నా గౌరవాన్ని మన కుటుంబ పరువుని కాపాడాడు, అలాంటి గొప్ప మనిషినారా నువ్వు చంపాలని చూసింది అని చెప్పగానే ఇక విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఈ విధంగా ధీరజ్ని చంపాలని చూసిన విశ్వాకి ప్రేమ బుద్ధి చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.